మహర్షి అగస్తి నక్షత్రము ఆగ్నేయ దక్షిణ భాగంలో ఉంది. మహర్షి అగస్తి ఉత్తరంలోనే ఉండేవాడు, ఉత్తర దిశలోనే ఉండేవాడు అగస్తి. అయితే ఒక్కసారి మేరుది వింధ్యాచలం, వింధ్య పర్వతంది మేరు పర్వతంది వాద వివాదం జరిగింది. నేను గొప్పవాడిని, నీవు గొప్పవాడవు, నేను గొప్పవాడిని, నీవు గొప్పవాడవు అని. దానిలో వింధ్యాచలుడు అన్నాడు, నేను నీకన్నా ఎత్తు చూపెడతాను అని పెరగడం ప్రారంభించాడు. ఇంత పెరిగాడు, ఇంత పెరిగాడు. దాని వలన ఏం జరిగింది? దక్షిణోత్తర భాగం భారతంలో ఈ భూమండలంలో విడిపోయే ప్రసంగం వచ్చింది. ఉత్తరానికి వెళ్ళడానికి మార్గమే లేదు. ఆరావళి అనండి, వింధ్యం అనండి, ఇవన్నీ ఉత్తరంలోనే ఉన్నాయి. అప్పుడు వాదానికి కారణం ఎవరు గురుతా? దేవర్షి నారదుడు. రెండో వాడేవాడు. కొన్ని ఊర్లలో ఉంటారు. అప్పుడు ఆ వింధ్య పర్వతాన్ని ఎలా అనగదొక్కాలి, ఎలా వంచాలి? ఎవ్వడు చెప్తే కూడా వినడం లేదు వింధ్య పర్వతం. నారదుడు మంచిగా ఎత్తుచ్చాడు. నువ్వేం తక్కున్నావా, మేరు కన్నా చిన్నగున్నావా, మేరు ఏం చాలా గొప్పవాడా? కొట్లాట కూడా పెట్టే కళ ఉంది. ఆ కళ నేర్చుకోవాలి. దాన్ని ఇంకా కాలేజ్ స్టార్ట్ కాలేదు. ఎవరైనా కొట్లాట పెట్టేవాళ్ళు ఉంటే వాళ్ళ వద్ద వెళ్ళి నేర్చుకోవాలి. అయితే పెరగడమే పెరగడమే పెరగడమే, ఏం చేయాలి? అందరూ విశ్వనాథునికి శరణం వెళ్ళారు కాశీక్షేత్రం. స్వామి, దీని నుండి కాపాడండి మాకు. విశ్వనాథుడు విచారం చేసి అగస్తిని పిలిచాడు. అగస్తి కర్ర వెళ్ళారు. మహర్షి అగస్తి లోపాముద్రతో సహా వెళ్ళి నమస్కరించారు, ప్రార్థించారు. ఏం స్వామి, ఏం ఆజ్ఞ ఉంది? నీ వైపు ఒక ఆజ్ఞ ఇస్తున్నాను. చెప్పండి స్వామి. నీవు కాశీక్షేత్రాన్ని త్యాగం చేసి వెళ్ళు. స్వామి, ఇది ఏం నాకు శిక్ష ఇస్తున్నారు? మరణం నడుస్తుంది కానీ కాశీక్షేత్ర త్యాగం వద్దు స్వామి. లేదు, జగత్ కళ్యాణం కొరకు వెళ్ళవలసి. స్వామి, మీ ఆజ్ఞ ఉంటే వెళతాను. ఎక్కడ వెళ్ళాలి? దక్షిణ భాగానికి వెళ్ళు.
దక్షిణ భాగంలో కార్తికేయుడు ఉన్నాడు, వాని వద్ద వెళ్ళు. కార్తికేయోపాసన దక్షిణ భాగంలోనే ఎక్కువ అగుపడుతుంది, అక్కడ వెళ్ళు. అలా వెళ్ళేటప్పుడు ఇలా వింధ్యాచలం నీకు శరణం వస్తాడు, వానికి అనగదొక్కే ఉంచు. వింధ్య పర్వతము అగస్త్య శిష్యుడు. అలాగే మాతా లోపాముద్ర, మహర్షి అగస్త్య ఇద్దరు వస్తున్నారు. వచ్చేటప్పుడు ఎప్పుడు వింధ్య పర్వతం వద్ద వచ్చారో, రాగానే వింధ్యాచలుడు పూర్తిగా నతమస్తకమయ్యాడు గురువుని చూడగా. సాష్టాంగంగా నమస్కరించి రెండు మోకాళ్ల పైన కూర్చుని వంగిల కూర్చున్నాడు. స్వామి, ఎక్కడ వెళుతున్నారు? నేను దక్షిణ భాగానికి వెళ్తున్నాను, రామేశ్వరాది క్షేత్ర దర్శనానికి వెళ్తున్నాను. మరి స్వామి, నేనేం సేవ చేయాలి, నాకేం ఆజ్ఞ ఉంది? నేను వచ్చే వరకు ఇలాగే ఉండు, ఇట్లా అణిగే ఉండు, నేను వచ్చే వరకు ఉండు. నేను ఇక్కడ మరి ఎప్పుడు నేను కాశీ క్షేత్రానికి వస్తానో అప్పుడు పెరుగు. అలాగే స్వామి, మీ ఆజ్ఞా శిరోధారి. వెళ్ళాడు. అగస్తి ఇక్కడ వచ్చాడు, ఇక్కడనే ఉండిపోయాడు, ఇక అక్కడ వెళ్ళలేదు ఇక. ఆ ఆగ్నేయ దక్షిణ భాగంలో అగస్తి నక్షత్రం అగుపడుతుంది. ఆ మహర్షి అగస్తి సముద్రాన్ని ప్రాశనం చేశాడు, పూర్తి సముద్రం ప్రాశనం చేశాడు. దానిలో రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసులను చంపే కొరకు దేవతలు ఎంతో ప్రయత్నం చేశారు. వారు సముద్రంలో దాగి కూర్చున్నారు. వెళ్ళి ప్రార్థించారు అగస్తిని. అగస్త్య సముద్రుని ప్రాశనం చేశారు అని సముద్రుడు అగస్తిని చూడగానే గద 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 వణుకుతాడు. అగస్తి సరిగ్గా ఆ బంగాళాఖాతం పైననే ఆగ్నేయ దక్షిణం పైన ఉంటాడు. ఎప్పటి వరకు అగస్తి ఉంటాడో, అగస్తి దర్శనం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు సముద్రం చప్పుడు చేయడు వాడు. ఎప్పుడు అగస్తి అస్తమవుతుందో అప్పుడు వర్షాలు మొదలవుతాయి, అప్పుడు తుఫాన్లు మొదలవుతాయి. నాకు అడిగేవాడు నేనే రాజు ఉన్నాను అనుకుంటాడు. బంగాళాఖాతం నేనే రాజు ఉన్నాను, ఇప్పుడు అగస్తి లేడు.
దగ్గర దగ్గర అగస్తి ఉదయం అవుతుంది, దసరా దీపావళి మధ్యన. దసరా దీపావళి మధ్యన అగస్తి ఉదయం అవుతుంది. అగస్తి ఉదయం కాగానే సముద్రం ప్రశాంతంగా పడిపోతారు. దాని ప్రమాణం కూడా మీకు చెప్తాను నేను.